ప్రజలకు ముందుగా ధన్యవాదాలు. ఈరోజు సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్ ఇండియా కూటమి నామినేషన్ కాంగ్రెస్ పార్టీ తరఫున నేను రమేష్ యాదవ్ అని ఈరోజు బీఫాము ప్లస్ ఒక సెట్ వేయడం జరిగింది. భారీ ఎత్తున ర్యాలీతో వచ్చి ఈరోజు వేయడం ఉంది. ప్రజలు మార్పు కోరుతున్నారు. ఆ ప్రజలు మార్పు ఏమి? కొత్త వ్యక్తి రావాలి ఆధునికు, కొత్త సమస్యను, ఆధునిక సమస్యలు తీర్చాడని ఒక ఆశాభావంతో ఉన్నారు. నేను ఆధుని డెవలప్మెంట్, ఆధునిక అభివృద్ధి అన్ని రకాలుగా నేను చేసి చూపిస్తానని చెప్తున్నాను. ఇంకొకంటే ఇండియా కూటమిలోన సిపిఐ, సిపిఎం, ఇంకా మా కాంగ్రెస్ లీడర్లు అందరూ కలుపుకొని నేను ముందుకు వెళ్ళి ప్రజలకు ఆధునిక సమస్యలు వివరించి చెప్తానని చెప్తున్నాను. ఎందుకంటే గతంలోన వాళ్ళు ఒక్కొక్క నాయకుడు 20 ఏళ్ళు పాలించిన వ్యక్తులు ఉన్నారు. మళ్ళీ వాళ్ళు ఎంతవరకు ఆధునిక డెవలప్ చేశారు? ఆధునిక ప్రజలకు ఎన్ని కష్టాలు ఉన్నాయి? ఆధునిక రైతులకు సాగునీరు మరియు తాగునీరు ఇవన్నీ ఇవ్వడం లేదు. ఇవన్నీ చాలా ఇబ్బంది ఉంది. ఈ రోజు రాజశేఖర రెడ్డి చేసిన కాంగ్రెస్ పార్టీలో బసాపురం ట్యాంకు నీళ్ళు ఆ రోజు శాంక్షన్ చేసినప్పుడు ఇంతవరకు మన ఈ 10 ఏళ్ళు అవుతుంది రాజశేఖర రెడ్డి 12 ఏళ్ళు అవుతుంది రాజశేఖర వెళ్ళినప్పటి నుంచి. ఇంతవరకు మన ఆదోనికి నీళ్లు చాలా ఇబ్బందిగా ఉంది. 10 రోజులకు ఒకసారి వస్తున్నది. మళ్ళీ దీన్ని ఇటువంటి సమస్యలు మినిమము మనిషి దాహం తీర్చలేని శక్తి ఉన్నప్పుడు మనకి ఈ అధికారాలు, ఈ రాజకీయాలు ఎందుకని నేను ప్రశ్నిస్తున్నాను. నేను రేపొద్దున నేను కాంగ్రెస్ పార్టీ తరఫున నేను నిలబడుతున్నాను. అస్సాం గుర్తుకి భారీ మెజార్టీతో ఆదోని ప్రజలు వేస్తారని నాకు నమ్మకం ఉంది. ఆదోని ప్రజల నుంచి ఎంత ఎంత మార్పు కావాలో అంత మార్పు కోరుతున్నారు. ఆ మార్పే రేపు 13వ తేదీ ఎలక్షన్ రోజు గుర్తుడం ఉంటుంది. తర్వాత రిజల్ట్ అయిన రోజు వచ్చిన రోజు ఆదోనికి ఆ రోజు ఒక పండుగల వాతావరణం నెలకొంటుందని నేను ఆశ.